అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి 39వ భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? నిజంగా ఈ నాడు ఇలా జరిగినందుకు తండ్రి ఉంటే ఎంతో ధైర్యంగా ప్రవర్తించేవాడు. తల్లికి ఆ చొరవ లేదు కానీ తండ్రి దారి వేరు. జానకి చిన్నప్పుడే పెళ్లి చేసి ఆ ఒక్క తెలివి తక్కువ పని ఎందుకు చేశాడో గాని పిల్ల సుఖంగా బతకటం లేదని తెలిస్తే మాత్రం ఒక్క క్షణం కూడా ఊరుకునేవాడు కాదు. కష్టమో సుఖమో అక్కడే పడుండు అని చస్తే అనేవాడు కాడు. అలాంటి తండ్రి లేడు కాబట్టి ఇప్పుడు తనే తండ్రి జానకి. తల్లి ఎలాగా ధైర్యంగా ఉండదు, తను ధైర్యంగా ఉండకపోతే జానకి ఇంకేం ధైర్యం ఉంటుంది? జానకి జీవితాన్ని బాగు చేయాల్సిన బాధ్యత అంతా తనదే అనిపించింది సత్యానికి. బాగు చేయటం అంటే ఏముంది, దాని కాళ్ల మీద అది నిలబడేటట్టు చేయటం, దాని తలకాయతో అది ఆలోచించేటట్టు చేయటం. అసలు అది ఇప్పటికే ఆలోచిస్తోంది, ఇక ఒకళ్ళు చెప్పేదేముంది? అయినా తను చాలా జాగ్రత్తగానే ఉండాలి. లేకపోతే ఆడపిల్ల జీవితం అంటే మాటలు కాదు. పెళ్లి చేసుకున్న వాణ్ణి వదిలేసి బతకటం అంటే మాటలా? ఇదేమిటి ఇలా ఆలోచిస్తున్నానేమిటి? ఇన్నాళ్ళు అది రావాలి రావాలి అనుకునేవాణ్ణి ఇప్పుడు ఇలా బెదురుతున్నానేమిటి? ఛీ, బెదరటం కాదు, జాగ్రత్తగా ఉండాలని ఆలోచిస్తున్నాను అంతే. అలా అనుకునేటప్పటికీ కొత్త ధైర్యం వచ్చి చిరునవ్వుతో మొహం వెలిగింది సత్యానికి. కిటికీలోంచి జానకిని చూస్తూ, ఎండలో ఎందుకు, లోపలికొచ్చి కూర్చుని దువ్వుకోరాదు అన్నాడు ఆప్యాయంగా. చలిగా ఉందని నుంచున్నాను. అమ్మ చీర కట్టుకున్నావే? ఓహో, బట్టలు తెచ్చుకోలేదు కదూ, అందుకే ఆ బట్టలు ఉతికేశావు. ప్రయాణం చేసి వచ్చి నీకెందుకు ఆ శ్రమ, నేను ఉతికేవాడిని కదా తర్వాత. అన్నం అయిపోయింది, వచ్చేయి, ఇద్దరికీ పెట్టేస్తాను అని పళ్ళాలన్నీ తీసే పని ప్రారంభించాడు. జానకి తల దూకోవటం పూర్తి చేసి జడల్లుకుని లోపలికొచ్చింది. కాపురం వదిలేసి వచ్చి తెల్ల చీర కట్టుకుని తిరుగుతున్న కూతుర్ని అయోమయంగా చూస్తూ బొటబొట కన్నీళ్లు కారుస్తూ కూర్చుంది తల్లి. ఏడుస్తున్న తల్లిని చూసి జానకి కోపంగా వంటింట్లోకి వెళ్ళిపోయింది. నీ బట్టలు కొనడానికి రేపెళ్దాం అన్నాడు సత్యం అన్నం పళ్ళెం చెల్లెలు ముందు పెడుతూ. పర్వాలేదు, అంత తొందరే ఉంది అంటూ అన్నం ముందు కూర్చుంది. ఆ వాసనకే కడుపులో తిప్పింది. ఓర్చుకోవాలని చూసింది కానీ సాధ్యం కాక, అబ్బా నాకు బాగాలేదు తీసి అని లేవబోయింది. పాలు తాగుపోని కొంచెం అన్నాడు. ఇవ్వనా, వెచ్చబెట్టనా అన్నాడు సత్యం ఆతృతగా. ఇప్పుడొద్దు అని లేచి వెళ్ళిపోయింది. గదిలో తల్లి మంచం మీద పడుకుని చిన్న పిల్లలాగా 2 నిమిషాల్లో నిద్రపోయింది. అన్నం తింటున్న మూర్తితో సత్యం కంఠం తగ్గించి సంభాషణ సాగించాడు. రెండో నెలంటే ప్రెగ్నెన్సీ అయినా ఇంకేదైనా కారణం ఉంటే కూడా అలా అవుతుందా?
చాలా కారణాలు ఉండొచ్చు, కానీ తన లక్షణాలు చూస్తే మాత్రం అలాగే అనిపిస్తోంది. అలాగే అయితే మరి అది తీసుకోవటం ఎలాగా? ఆపరేషన్ చేయాలా? తీసేసుకోవటం ఎందుకు? ఇష్టం లేదన్నావుగా. మూర్తి కొంచెం ఆగి బయటికి వెళ్ళి మాట్లాడదాంలే అన్నాడు. భోజనం అయ్యాక ఇద్దరూ బయటికి బయలుదేరబోతుంటే సుందరమ్మ లేచొచ్చి ఏడుపు కంఠంతో అసలు ఏం జరిగిందండి అని మూర్తిని అడిగింది. మూర్తి కొంచెం నవ్వి, నన్ను అండి అనటం ఏమిటి పెద్దమ్మగారు, మీ సత్యం లాంటి వాణ్ణి మూర్తి అనండి బాగుంటుంది. అసలు ఏం జరిగిందో నాకు కూడా తెలియదండి అని సత్యానికి చెప్పిందే పూసగుచ్చినట్టు మళ్ళీ చెప్పాడు మూర్తి. అంతా చెప్పి, అంతకన్నా నాకు తెలియదండి, 2 రోజులు పోతే తనే చెప్తుందేమో అన్నాడు. మూర్తి మాటల్లో ఏమీ ఆశ దొరక్క, అయితే ఇద్దరికీ తెగతింపులేనా అంది సుందరమ్మ కుంగిపోతూ. ఆ అంతే అని సత్యం తలెగరేశాడు. నువ్వుండు అని తల్లి సత్యాన్ని విసుక్కుని మూర్తిని జవాబు చెప్పమన్నట్టుగా చూసింది. తెగతెంపులేనా అంటే మనం ఏం చెప్పగలమండి, జానకి అభిప్రాయం అయితే అలాగే ఉన్నట్టుంది అన్నాడు మూర్తి నెమ్మదిగా. దాని మోహం దానికేం తెలుసండి, చిన్నపిల్ల, అది ఎంత చేస్తే అంతేనా, దాన్ని తీసుకురావటం మీ తప్పన్నట్టుగా నిష్ఠూరంగా చూసింది సుందరమ్మ మూర్తిని. తల్లి ధోరణికి సత్యానికి కోపం వచ్చి, చిన్నపిల్ల కాపురం వదిలిపెట్టడానికి చిన్నపిల్ల అయింది కానీ కాపురం చేయటానికి చిన్నపిల్ల కాలేదే. ఎప్పుడో 3 ఏళ్ల కిందటే దాన్ని కాపురంలో పడేశారు. ఆనాడు చిన్నపిల్ల కాలేదా? అప్పుడే చిన్నపిల్ల అంటున్నావు ఇప్పుడే. ఆనాడు ఇంకా చిన్నపిల్ల కదా, అంత చిన్నపిల్లకు పెళ్ళి ఎలా చేశారు అని దడదడా ప్రశ్నలు గుప్పించేశాడు. అయ్యో 16 ఏళ్లకు పెళ్లి చేశాం, 16 ఏళ్లకు పెళ్లి చేసుకునే ఈడు కాదు అని తల్లి విస్తుపోయింది. 16 ఏళ్లకు పెళ్లి చేసుకునే ఈడైతే 19 ఏళ్లకు మొగుడిని వదిలేసే ఈడు సరేనా అని సత్యం నిర్లక్ష్యంగా తలగరేశాడు. ఇదిగోనండి ఇలాగే మాట్లాడతాడు, నోరు తెరిస్తే ఇలాంటి వితండాలే అని సుందరమ్మ మూర్తిని బేలగా చూసింది. నేనెంత న్యాయంగా అడిగినా వితండవాదమే నీకు. నేను అడిగేది పట్టించుకోవు. పిల్ల సుఖపడుతుందని బోలెడు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తే అది తప్పేనా చెప్పండి? సత్యం మూర్తిని నోరెత్తనివ్వకుండా, ఆ చాలా సుఖపడిందిలే పిల్ల, చూస్తున్నాంగా దాని సుఖం అన్నాడు వెక్కిరింతగా. ఎవరికి తెలిసి ఇలా జరుగుతుందని? ఇప్పుడు తెలిసింది కదా, తెలిసిన తర్వాత కూడా దాన్ని ఇంకా అక్కడే పడుండమంటావా? అంత తొందరపాటు పనికిరాదు. సంసారం అన్నాక మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది, కష్టము ఉంటుంది, సుఖము ఉంటుంది. సుఖం కావాలి, కానీ కష్టాలు ఎవడికి కావాలి? నువ్వేం కష్టపడ్డావో చెప్పు నాన్న మూలాన. అయ్యో అందరి అదృష్టం ఒకలాగే ఉంటుందా? మీరు చెప్పండి మూర్తి గారు. మూర్తి కలగజేసుకోవడానికి అవకాశం ఇవ్వకుండా సత్యం ఉత్సాహంతో పొంగిపోతూ, అందరి అదృష్టం ఒక్కలా ఉండకపోతే అందరూ ఒక్కలాగే ఎందుకు ప్రవర్తించాలి? కాపురాలు సుఖంగా ఉన్నవాళ్లే కాపురాలు చేస్తారు, లేని వాళ్ళు బాధలు పడలేక బయటికి పరిగెత్తుకొస్తారు. సుఖంగా ఉన్నా కష్టంగా ఉన్నా అందరూ ఒక్కలాగే భరించాలంటే ఇది ఎక్కడ న్యాయం? చూడుమూర్తి మా అమ్మ సిద్ధాంతం, అందరి పరిస్థితి ఒక్కలాగా ఉండదట, కానీ అందరూ ఒక్కలాగా ప్రవర్తించాలట. భలే ఉంది అని అప్పటికీ మూర్తి వైపు మొహం తిప్పాడు.
మూర్తి ఎర్రగా చూస్తూ, సత్యం నువ్వు నోరు మూసుకో కాసేపు అని కోపంగా అనేసరికి తెల్లబోయి మళ్ళీ నోరెత్తకుండా ఊరుకున్నాడు సత్యం. మూర్తి సుందరమ్మకు నచ్చ చెబుతున్నట్టు మాట్లాడాడు. ఎందుకంత బాధపడతారండి? ఇప్పుడు ఏం ఘోరం జరిగింది? జానకి 10 రోజులు పుట్టింట్లో ఉండడానికి వచ్చిందనుకోండి. తొందరపడి వచ్చిందైతే 4 రోజుల్లో తనే వెళ్తానంటుంది. లేకపోతే అక్కడ కష్ట సుఖాలేమిటో తనే చెప్తుంది. అదంతా వింటే అసలు మీరే వెళ్ళొద్దంటారేమో. చిన్నపిల్లని తీసేయకండి. సత్యం అన్నట్టు అక్కడ కాపురం చేయాల్సింది ఆ చిన్నపిల్లే కదా. పైవాళ్ళం ఊరికే మాటలు చెప్పేవాళ్ళమే కానీ కష్టం సుఖం అనుభవించవలసింది జానకేగా. అవసరమైతే మనకు తోచిన సలహా ఏదో చెప్పగలమే కానీ బలవంతంగా కాపురం చేయించగలమా చెప్పండి. 2 రోజులు పోనిచ్చి అడిగి చూడండి. తొందర ఏముంది? మీతో చెప్పుకోకపోతే ఇంకెవరితో చెప్పుకుంటుంది? మూర్తి అంత శాంతంగా మాట్లాడుతుంటే సుందరమ్మకి ఇప్పుడేం ముంచుకుపోలేదు. లెమ్మన్నట్టుగా ధైర్యం వచ్చింది. నేనేం చెప్పినా అది వింటుందండి. నోట్లో నాలుక లేని పిల్లది, దాంతో బెంగలేదు నాకు. సత్యంతోటే వచ్చింది గొడవంతా. నేను ఒకటి చెప్తే తనొకటి చెప్తాడు దానికి. అసలు సత్యమే దానికి నూరిపోసి ఉత్తరాలు రాసి ఇంత దాకా తెచ్చాడండి అని కొడుకు మీద ఫిర్యాదు చేస్తున్నట్టు మాట్లాడింది. సత్యం కొంచెం నవ్వాడు. ఈ పని నా మూలానే జరిగిందంటే నాకెంత గర్వంగా ఉందో. జానక్కి నూరిపోసినట్టు ఆడవాళ్ళందరికీ నూరిపోసి వాళ్ళను తుక్కు కాపురాల్లోంచి లాగగలిగితేనా అందామనుకున్నాడు. కానీ నోరు తెరవటానికి పర్మిషన్ లేక ఉత్సాహం అణుచుకుని ఊరుకున్నాడు. మూర్తి సుందరమ్మను కొంచెం మందలిస్తున్నట్టు, సత్యం తెలివి తక్కువ వాడనుకుంటున్నారా? జానకి జీవితం పాడు చేయాలని చూస్తున్నాడంటారా అన్నాడు. అబ్బే, తెలివి తక్కువ వాడని కాదు, అన్నిటికీ తొందరపడతాడండి. లోకమంతా ఒక దారి నడిస్తే తనొక దారి నడుస్తానంటాడు. లోకమంతా నడిచే దారి చాలా చోట్ల సబబుగా ఉండదులేండి పెద్దమ్మగారు. లోకంలో జరిగేదంతా మంచికే అనుకుంటే ఎలాగా? మీరేం భయపడనక్కర్లా. సత్యానికి అన్నీ తెలుసు, జానక్కి అన్నీ తెలుసు. వాళ్ళు ఇంకా చిన్నపిల్లలు అనుకోకండి. ఎవరో ఏదో నూరిపోసినంత మాత్రాన ఆడపిల్లలు కాపురాలు వదిలేస్తారనుకుంటున్నారా? ఎంతో బాధ ఉంటే గానీ ఆ పని చేయరు వాళ్ళు. బాధ ఉంటే మాత్రం తప్పుతుందా నాయన? తప్పదని మీరు నేను అనుకుంటే ఎలాగా? అసలు మనిషి అనుకోవాలి కానీ జానకి మీరు అనుకున్నంత తెలివి తక్కువ పిల్ల కాదు, మీరేం భయపడకండి అని మూర్తి సత్యాన్ని చూసి వెళ్దామా మనం అన్నాడు. సత్యం చెప్పులు వేసుకుంటూ, అమ్మ నేనొచ్చి కాఫీ పెడతాను, నువ్వు పడుకో, ఒక గంటలో వచ్చేస్తాను అని మూర్తి వెనకాల పరిగెత్తాడు. కొంచెం దూరం వెళ్ళాక మూర్తి సత్యాన్ని చివాట్లు ప్రారంభించాడు. నీకు అసలు కామన్ సెన్స్ లేదే అని. ఆ కాపురం చేస్తుందో లేదో తను చెప్పుకోలేదా? దానికి కూడా నువ్వే వాదం పెట్టుకోవాలా? అది కాదు మూర్తి, అమ్మ అలా మాట్లాడుతుంటే జానకి బెంబేలు పడిపోదు. ఎందుకు బెంబేలు పడిపోతుంది? తల్లి మాటలకే జవాబు చెప్పుకోలేకపోతే రేపటి నుంచి లోకంతో ఎలా నెగ్గుకొస్తుంది? ప్రతిక్షణం నువ్వే రక్షిస్తావా చెల్లెలు వెనకాల తిరుగుతూ? అది కాదు, అమ్మ అంత చాదస్తంగా మాట్లాడుతుంటే అందులో తప్పేమిటో చెప్పక్కర్లేదంటావా?
అదే ఆ సమయం తప్పులు చెప్పడానికి. ఆ అమ్మాయి వచ్చి గంట సేపు అయిందో లేదో మీరిద్దరు వాదం పెట్టుకుని కూర్చుంటారా? ఆవిడికి తెలియకపోతే నీకు తెలియద్దు. సత్యం చాలా సిగ్గుపడ్డాడు. ఆలోచిస్తే అమ్మ మాటల మీద తను ఘర్షణ పడవలసిన అవసరం లేదనిపించింది. ఇద్దరికీ తెగతింపులేనా అని అమ్మ అన్నప్పుడు ఏమో అది జానకి తేల్చుకోవాలి అంటే ఆ ఘర్షణ తప్పేదే కదా. జానకి ఆ మాత్రం వాదించుకోలేదా? తను పోట్లాడటం శుద్ధ తప్పే. మూర్తితో కొంచెం భయంగా సంజాయిషి చెప్తున్నట్టుగా అన్నాడు. ఈసారైతే అలా చెయ్యను మూర్తి. నేను కలగజేసుకోవాల్సిన సందర్భం వస్తే గానీ కలగజేసుకోను. నా మాటలు నమ్ము, నిజం. అదండి మరి. తర్వాయి భాగం మనం ఇంకో 2 గంటల్లో విందాం. Thank you.